దావీదు బెత్షెబాతో పాపము చేశాడు. నిద్రమత్తులో అయిపోయింది, పాపం అయిపోయింది. ఎన్ని రోజులకు వచ్చి నాతాను వచ్చి చెప్పాడు? కొన్ని నెలలు పట్టింది. ఆ లోపల ఏం జరిగిందంటే భర్తను చంపాడు. వీళ్ళిద్దరూ కమ్మగా స్నానాలు చేసి ఎవరికి తెలియకుండా సెంట్లు కొట్టుకొని ఇంటికి కూడా తేలుకొచ్చుకున్నాడు. కొన్ని నెలలు పట్టిందండి. అంతలోగానే పిడుగు పిడుగు ఒకటి పడింది. నాతాను వచ్చి చెప్పాడు, ఇదిగో ఇదిగో నువ్వు కప్పుకుంటున్నావు పాపాన్ని, పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకో, ఒప్పుకో, నువ్వు దాచిపెట్టవద్దు. వర్ధిల్లలేవు నీ కుటుంబము, నీ పిల్లలు. ఏ మటక అయినా, పేకాట అయినా, జూదమైనా, తాగుడైనా, వ్యభిచారమైనా, అక్రమ సంబంధమైనా నీ కుటుంబము, నీ పిల్లలు వర్ధిల్లలేరు. ఆత్మీయ జీవితంలో వర్ధిల్లలేవు, దేవుని రాజ్యం వెళ్ళలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దాచిపెట్టువాడు దాచిపెట్టువాడు వర్ధిల్లడు.